నా పేరు ముళ్ళపూడి కోటేశ్వరరావు నేను విశాఖ ఆరువేల నియోగిల బ్రాహ్మణ సంక్షేమ సంఘానికి సెక్రటరీగా ఉన్నానండి మా సంఘం పది సంవత్సరాలు బట్టి సామాజిక కార్యక్రమాలు చేస్తున్నాం అంతేకాకుండా దైవకరమైనటువంటి కార్యక్రమాలు కూడా మేము చేస్తున్నామండి మా సంఘంలో ఎనిమిది వందల మంది సభ్యులు ఉన్నారు అందరూ కూడా ఇక్కడ ఒక విశాఖపట్నంలోనే కాకుండా శ్రీకాకుళం విజయనగరం విశాఖపట్నం ఈస్ట్ వెస్ట్ కృష్ణా గుంటూరు వరకు మా సంఘ సభ్యులు ఉన్నారండి ఈ ఎనిమిది వందల మంది సభ్యులను కూడా ఏడాదికి ఒకసారి కలుస్తూ ఉంటాం జనరల్ బాడీ మీటింగ్స్ పెడుతుంటాం అయితే ఈ సంఘం చేస్తుంది ఏంటంటే మేము సామాజిక దృక్పథంతో ఈ సంఘం కార్యకలాపాలన్నీ చేస్తున్నాం అంతేకాకుండా సనాతన ధర్మాన్ని ప్రేరణగా సనాతన ధర్మ కార్యక్రమాలను కూడా మేము చేస్తున్నాం అయితే మేము ఈరోజు ఏంటంటే ముఖ్యంగా మా కార్యక్రమాల్లో ప్ర ప్రధానమైనటువంటిది ఏంటంటే శ్రీ నరసింహ నరసింహస్వామి సింహాచలం దేవస్థానం వాళ్ళు నిర్వహించినటువంటి చందనోత్సవం కానీ తర్వాత గిరి ప్రదక్షిణ కానీ చెప్పండి చెప్పండి ఇవన్నీ చేస్తూ ఉంటాము అయితే ఈరోజు ముఖ్యంగా ఏంటంటే మా సంఘంలో ఎనిమిది వందల మంది సభ్యుల్లో గత ఎనిమిది పదిసా రోజులు బట్టి మేము వాళ్ళని ప్రేరణ చేసి మొన్న మొన్న ఇటీవల మన పాకిస్తాన్కి భారతదేశానికి వచ్చినటువంటి సంఘర్షణలో పశువులు వాసినటువంటి మన వీర జవానుల కుటుంబాలు చాలా అస్తవ్యస్తమైపోయాయి వాళ్ళకి సానుభూతిగా మేము ముందుగా వాళ్ళకి సానుభూతి తెలియజేస్తున్నాం అటువంటి పరిస్థితుల్లో ఆ కుటుంబాన్ని ఆదుకోవాలని దృష్టితో మా సంఘ సభ్యులందరికీ కూడా మేము మెసేజ్ పంపించగా వాళ్ళందరూ స్పందించారండి సుమారుగా లక్ష రూపాయలు లక్ష ఎనిమిది వేల ఎనిమిది వేలు లక్ష ఆరు వేల రూపాయలు మాకు సమకూరింది ఈరోజు కలెక్టర్ గారి ద్వారా లక్ష ఆరు వేల రూపాయల చెక్కుని రిలీజ్ చేశాము ఆ తర్వాత ఏంటంటే ఆ చెక్కుని వార్ విడోసు వెల్ఫేర్ ఫండ్ అని మినిస్టర్ ఆఫ్ డిఫెన్స్కి ఒక విభాగం ఉంది ఈ చనిపోయిన వాటి వాళ్ళ వీర జవాన్ల తాలూకా కుటుంబాల సంరక్షణ కోసం సంక్షేమం కోసం ఈ డబ్బులను వినియోగిస్తారు అంచేత ఈ లక్ష రూపాయలు వాళ్ళకి వినియోగించాలని దృష్టితో మేము అందరం బ్రాహ్మణం అంటేనే నిరుపేదలం అయినా సరే మేము అవన్నీ కలెక్ట్ చేసి ఈరోజు మా ఒక ఒక ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని అనిపిస్తుంది మాకు మా కుటుంబాలని మేము